సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. ఆతిథ్యం చేయండి. దా ఇది పద్దెనిమిదో అధ్యాయాన్ని గురించి మాట్లాడుతూ దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. సో క్రైస్తవ సంఘములో ఈ ఆతిథ్యం ఇచ్చుట, కాళ్ళకు నీళ్ళు ఇచ్చుట అనేటువంటిది చాలా ఎక్కువగా ప్రోత్సహించబడి, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. సో కాబట్టి ఈ ఉపచా పరిశుద్ధులకు ఉపచారం చేయడం అంటే ఏంటంటే, ఆ రోజుల్లో సంఘాలు ఎట్లా కట్టబడి లేవు. సో వివిధమైన ప్రాంతాల్లో సువార్థీకరణ చేసేవాళ్ళు వెళ్తూ ఉండేవారు. ఆ తర్వాత గొప్ప బోధకులు ఆ ప్రాంతాలు దర్శించేవారు. ఏదో ఇంట్లో కూడుకున్నప్పుడు వీళ్ళ వాక్యాన్ని కొన్ని రోజులు అక్కడ ఉండి చెప్పేవారు. సో ఇట్లాగా అనేక మంది సంచార బోధకులు ఉండేవారు ఆ రోజుల్లో. ఈ సంచార బోధకులకు వాళ్ళు ఆతిథ్యం ఇచ్చి, అంటే ఇంట్లో ఉండడానికి ఒక గదినిచ్చి వాళ్ళకి ప్రతిరోజు టిఫిన్ ఇవన్నీ చూసి వారి యొక్క వారు యొక్క ఆ పరిచర్యకు వీళ్ళు ఊతం ఇచ్చేవారు అనమాట ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు. యోహాన్ రెండవ పత్రిక, యోహాను మూడవ పత్రిక ప్రత్యేకంగా ఈ ఆతిథ్యాన్ని గురించి రాయబడింది. మూడవ పత్రిక మీరు చదవండి, చాలా చక్కగా ఉంటుంది. గాయు అనేటువంటి వాడు ఎట్లాగా ఆతిథ్యం ఇచ్చాడు పరిశుద్ధులకు అనేది. సో ఆదిమ సంఘం అంతా అట్లాగా అభివృద్ధి చెందింది. సో కాబట్టి ఈ విషయాన్ని రాసిన పరిశుద్ధులకు ఉపచారము చేయుచుండుట, ఆతిథ్యము చేయుట అనేటువంటి విషయం బోధకులకే కాదు, ఎక్కడైతే నీడుందో అక్కడ మనము కాళ్లకు నీళ్ళిచ్చుట అనేది ఆదిమ సంఘము నుండి మనము నేర్చుకొనవలసిన వారమై ఉన్నాం. ఈ యొక్క ఏదంటే ఆతిథ్యము చేయ మరువకుడి అనేటువంటి మాట నేటి మన క్రైస్తవ్యాన్ని గురించి కూడా వ్రాయబడుతున్నది అనేటువంటి విషయాన్ని గమనించాలి.